ఆంధ్ర రాష్ట్రమంతటా అల్పపీడన ధోరణితో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పరిసర గ్రామాల్లో నిన్నటి నుండి అంటే ఆదివారం ఉదయం నుండి వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని ఆదివారం రాత్రి కూడా చినుకులు రాలుతూనే ఉన్నట్టు స్థానికులు అంటున్నారు. అలాగే ఈరోజు సోమవారం కూడా ఉదయం నుండి పరిసర గ్రామాల్లో మోస్తారు పాటు వర్షం కూడా కురిసిందని వారన్నారు. ఆ కథ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పులిచెర్ల మండలం మరియు పరిసర గ్రామాల్లో గత రెండు రోజులుగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని మోస్తారు పాటు వర్షం కురిసింది. సోమవారం ఉదయం నుంచి అయితే ఆకాశం మేఘావృతమై చినుకులు రాలుతున్నాయి. దీంతో చుట్టుపక్కల గ్రామాల్లో ఆహ్లాదకర వాతావరణం నెలకొందని స్థానికులు అంటున్నారు. ఇక రాబోయే రెండు రోజులు కూడా వాతావరణం ఇలాగే ఉంటూ చినుకులు రాలుతూనే ఉంటాయని, అక్కడక్కడ మోస్తారు పాటు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.